జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు చెమటలతో తడిసిపోయినటువంటి శరీరముతోని అయోధ్యా నగరములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు రాజుగారు. రాజుగారు వస్తూ దశరథ మహారాజు అంతటా చూస్తూ ఉన్నాడు. అయోధ్యలో నాలుగు కూడలుల మధ్యలో కూడా ఎవ్వరూ కనిపించటం లేదు రాజుగారికి. దుకాణాలన్నీ మూసేసి ఉన్నాయి, దేవాలయాలన్నీ మూసేసి ఉన్నాయి. మొత్తం జనమంతా కూడా దుఃఖ పీడితమై కనిపిస్తున్నారు అక్కడక్కడ అక్కడక్కడ. ఇవన్నీ చూస్తూ రాముడిని తలుచుకుంటూ విలపిస్తూ విలపన్ ప్రావిశద్రాజా గృహం సూర్య ఇవాంబుదం, సూర్యుడు మేఘాలలోనికి ప్రవేశించినట్టుగా దశరథ మహారాజు తన భవనములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. సీతారామ లక్ష్మణులు లేని ఇంటిలోనికి వచ్చాడు దశరథ మహారాజు. ఇంటిలోనికి రాగానే ఒక్కసారి గద్గద శబ్దస్తు విలపన్ మనుజాధిప. మళ్ళీ సీతారామ లక్ష్మణులు జ్ఞాపకము రాగానే గద్గద శబ్దముతో గట్టిగా ఏడ్చాడు దశరథ మహారాజు. అందరితో అంటూ ఉన్నాడు గట్టిగా, ఎవరైనా నన్ను కౌసల్యా భవనానికి తీసుకొని వెళ్ళండి, నేను ఇక్కడ ఉండలేను. నహి అన్యత్ర మమ ఆశ్వాసో హృదయస్య భవిష్యతి, నాకింకెక్కడా కూడా ఊరట కలగనే కలగదు, నన్ను కౌసల్యా భవనానికి తీసుకొని వెళ్ళండి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటే ద్వారపాలకులు వచ్చి దశరథ మహారాజుని మెల్లిగా కౌసల్య భవనానికి తీసుకొని వెళ్ళి ఆ భవనములోనికి ప్రవేశింపచేశారు. అక్కడికి వెళ్ళినటువంటి దశరథ మహారాజు పుత్రద్వయ విహీనంచ స్నుషయాపి వివర్జితం, కోడలు లేనటువంటి కొడుకులు లేనటువంటి ఆ భవనాలన్నీ చూస్తూ మంచం మీద పడుకొని చంద్రుడు లేనటువంటి ఆకాశములాగా కనిపిస్తుంది తనకి ఆ భవనాలన్నీ, మొత్తం అయోధ్య అంతా కూడా. ఆ రకంగా బాధపడుతూ మంచం మీద పడుకున్నటువంటి దశరథ మహారాజు మనస్సు అల్లకల్లోలంగా ఉంది. లేస్తున్నారు, కూర్చుంటున్నారు, మళ్ళీ లేస్తున్నారు. ఈ రకంగా భయపడుతూ బాధపడుతూ ఒక్కసారిగా ఉచ్చైస్వరేణ చుక్రోశ హా రాఘవా పడుకొని భవనాన్ని చూస్తూ చేతులు పైకెత్తి హా రామా నన్ను విడిచి వెళ్ళిపోయావా నాయనా అంటూ గట్టిగా ఒక్కసారిగా ఏడ్చి నాయనా, నువ్వెప్పుడొస్తావో కదా, నువ్వు వచ్చేంత వరకు నేను బ్రతికి ఉండి నువ్వు వచ్చిన తర్వాత ఒక్కసారి ఒక్కసారి గట్టిగా నిన్ను ఆలింగనం చేసుకుంటే బాగుండేది కదా అనిపిస్తుంది నాయనా రామా అంటూ బాగా ఏడుస్తూ ఉన్నారు దశరథ మహారాజు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.